Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 24వ తేదీన శనివారం రోజున అయితే వీరికి రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఈ రోజున రాబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఎలాంటి పెద్ద గుడ్ న్యూస్లు రాబోతున్నాయి, ఇక వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి అభివృద్ధి ఏంటి, వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే కుంభరాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలా ఉండబోతుంది జీవితం అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూనే మేము ఏం చెప్తున్నామో మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. అయినా అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నటువంటి వారికి అయితే ఈ యొక్క గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని మీరు సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. కుంభరాశి అంటేనే ధైర్యం, ఉత్సాహం, వేగం, సూటితనం వీటికి ప్రతీక. వీరు ఎప్పుడు కూడా ముందుండే వ్యక్తులు యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఏ పని చేసినా కానీ దాంట్లో ఫుల్ జోష్ పట్టేస్తారు. కానీ గత కొన్ని వారాలుగా ఏదో ఒక అడ్డంకి మీ జీవితంలో అడ్డం పడినట్లుగా ఉందా? మీరు చేసేది ఒక అడుగు ముందుకే వెళ్తే రెండు అడుగులు వెనక్కి వెళ్ళాల అనిపిస్తుంది. అయితే ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇక ఈ రోజున అయితే మీకు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. అలాగే కుంభరాశి వారికి చాలా తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివితో అయితే చేస్తూ ఉంటారు.
ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు వీరికి ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఇక ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. వీరు ఎప్పుడు కూడా సింహంలాగా బ్రతకాలి అనుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం అయితే ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది కూడా ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక దానికోసమైతే ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల గ్రహాలు మొత్తం కూడా వీరికి చాలా అనుకూలంగా అయితే ఈ రోజున మారబోతున్నాయి. ఇక దానివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే చాలా అందంగా ఉంటారు కాబట్టి ఎంత అందంగా ఉంటారో అంత అందమైన మనసు కూడా వీరిలో చాలా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే మేము మీకు తోడుగా ఉన్నాం కదా అని ధైర్యంగా ఉండండి అని చెప్పి ధైర్యం ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే కానీ వీరిని మాత్రం నా అనుకున్న వాళ్ళు మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి అస్సలు సహాయం అనేది చెయ్యరు. వీరి దగ్గర కూడా రారు. అయినా వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక దైవశక్తి వల్ల మీకు మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితులు కారణంగా అయితే అద్భుతమైన గుడ్ న్యూస్లు అయితే వీరికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక మీరు గతంలో వదిలేసిన ఒక అవకాశం మళ్ళీ మీ దగ్గరికి అయితే వస్తుంది. ఉద్యోగం కానీ లేదా బిజినెస్లో కానీ ఇంకా అవకాశం అయితే దొరుకుతుందా అనుకున్న చోట మిరికల్ బాగా ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ కానీ ఈ రోజున వస్తుంది. ఈరోజు మీలోని నడిపించే శక్తి, ఆత్మవిశ్వాసం గరిష్ట స్థాయిలో అయితే ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు ఖచ్చితంగా మీకు గుడ్ న్యూస్లు రావటం మీ జీవితంలో అతిపెద్ద సందేశాన్ని తీసుకురాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఒక మీరు నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మీ యొక్క కెరియర్ లేదా ప్రేమ లేదా కుటుంబానికి సంబంధించిందే ఉండవచ్చు. ఉదాహరణకి మీ జీవితంలో ఒక వ్యక్తి మిమ్మల్ని పరీక్షిస్తారు. మీరు చూపే సహనం, నమ్మకం, ఆత్మవిశ్వాసం మీదే ఈరోజు ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పును కూడా తీసుకువస్తుంది. అయితే మీరు గమనించవలసినటువంటి కొన్ని సూచనలు కూడా ఉంటాయి. మీరు మర్చిపోయిన ఒక వాగ్దానం ఇప్పుడు గుర్తుకు వస్తుంది. ఆర్థికంగా ఒక చిన్న లాభం కూడా మీకు ఈ రోజున కనిపిస్తుంది. ఉద్యోగ మార్పు ఆలోచన చేస్తే మంచి సహాయం ప్రారంభం అవుతుంది. ఈరోజు మీ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఈరోజు హనుమంతుడికి ఎరుపు రంగు పూలను సమర్పించండి. ఓం హనుమంతాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీలోని ప్రతికూలతను తీసేస్తుంది. అలాగే ఎవరో మీకు రహస్యంగా సహాయం చేసే స్థితి కూడా వస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైన ఫలితాలు అయితే వీరికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయే సూచనలు అయితే ఇవే అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారి భవిష్యత్తు దిశలో కూడా ఈ రోజున మార్పు అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు కొత్త మార్గాన్ని ఎంచుకుంటారు. అది మీ జీవితాన్ని పూర్తిగా అయితే మార్చేస్తుంది. ఇక ఈ రోజున కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా శనేశ్వరుడి యొక్క యోగం అయితే ఏర్పడుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అంతరాత్మ నుండి ఒక స్ఫూర్తి అయితే వస్తుంది. మీరు సరిగ్గా ఏ దిశలో వెళ్ళాలో, ఏ వ్యక్తి మీద నమ్మకం ఉంచాలో క్లారిటీ అనేది ఈరోజు స్పష్టంగా అయితే వస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అద్భుతమైన అవకాశాలు అయితే రెండు గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగం కావచ్చు, లేదా ప్రేమ వివాహం, అంటే ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారికి ఎప్పటి నుంచో పెద్దవాళ్ళకి చెప్పడం అనేది ధైర్యంగా ఈ రోజైతే వారికి చెప్పడం, మీ యొక్క వివాహానికి ఈ సంబంధం కూర్చుకునే అవకాశం అయితే ఈ రోజునైతే కుంభరాశి వారికి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటివి ఏవైనా రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటివి అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో మార్పులు చేర్పులు అయితే ఈ రోజునైతే ఖచ్చితంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక మీకు జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా చెక్ పెట్టే అవకాశం అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజున అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే కుంభరాశిలో పుట్టిన వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.